ఈ వేమన పద్యాలు భగవద్గీత అనుకోండి, పలికే కొందికి వాళ్ళకి అడ్వాంటేజ్, పలికే కొందికి వాళ్ళకి అడ్వాంటేజ్, నష్టం అంటూ ఏమీ లేదనమాట. కాబట్టి అవి నేర్పిస్తాం, నేర్పించడానికి కారణం అది. దీనికోసం మీకు లాస్ట్ పేజ్లో కూడా బ్లెండ్స్ అనేసి అని ఉన్నాయండి. బాకు రావతిస్తే బ్రా, బాకు రావతిస్తే బ్రా అని ఫార్టీ ఎయిత్ పేజ్ అండి. ఎవరికైనా మీరు చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రాబ్లం ఉంది అనుకోండి, ఆ ప్రాబ్లము ఉంది అనుకోండి, వీళ్ళు ఒక అరగంట పలికిచ్చేస్తారంటే చాలండి. ఒక అరగంట పలికేస్తే చాలు, ఆ సమస్య సాల్వ్ అయిపోతుంది. కాబట్టి వీటిని ఒక్కసారి ఉబ్ ఇల్ ఉబ్ల్, బాకు లావతిస్తే బ్లా, బాకు లావతిస్తే బ్లా. వాస్తవంగా నేను ఎక్కడైతే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తానో ఆ పిల్లలకు ఒక హాఫ్ అన్ అవర్ డ్రిల్లింగ్ ఇచ్చానండి. తర్వాత ఆ ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అయిపోయింది. సేమ్ ఇవే మీకు ఇంగ్లీష్లో కూడా పనికొస్తాయండి. ఇప్పుడు బ్లేడ్ అనుకోండి, బిఎల్ఏడిఈ, బిఎల్ ఏమవుతుంది అక్కడ? ఉబ్ ఇల్ ఉబ్ల. దానికి ఏ వచ్చి ఏగా పలుకుతుందంటే ఉబ్ ప్లస్ ఏ.